Narmada audio series స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఇరవై ఐదు. అతడు చిన్నగా ఏదో పాటను హమ్ చేసుకుంటూ కార్ కీస్ చూపుడు వేలుకు వేసుకుని రౌండ్గా తిప్పుకుంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళాడు. అతడు ఇంతవరకు చేసిన చిలిపి పనికి ప్రేమ మైకం కమ్మిన ఆమె స్టాచ్యూలా నిలబడింది. సంపంగి వచ్చి పిలిచే వరకు ఆమె వాస్తవంలోకి రాలేకపోయింది. మేఘ్ ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చేసరికి అప్పటికే అక్కడ చాలా మంది ఉన్నారు. మేఘ్ కార్ పార్కింగ్ చేసి వస్తుంటే అతనికి ఎదురు వచ్చి ఏమిట్రా ఇంత లేటు? అని లోపలికి ఆహ్వానించాడు బర్త్ డే గై రుత్విక్. మేఘ్ చిన్నగా నవ్వి మన వాళ్ళందరూ వచ్చారా? చుట్టూ చూసి అన్నాడు. వచ్చారురా ఒక్క శౌర్య తప్ప చిరుకోపం చూపించాడు రుత్విక్. అరే వాడొక కేసు విషయమై అవుటాఫ్ స్టేషన్ లో ఉన్నాడు. లేదంటే తప్పకుండా వచ్చేవాడు తన స్నేహితుడ్ని వెనకేసుకొచ్చాడు మేఘ్. రాని వాళ్ళ గురించి బాధపడుతూ వచ్చిన వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తావా ఏంటి? రుత్విక్ బెస్ట్ ఫ్రెండ్ అయిన నీల్ కసురుకున్నాడు. లలిత్, శౌర్య, మేఘ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయితే నీల్, సుజల్, రుత్విక్ క్లాస్ మేట్స్ మాత్రమే కాకుండా ఇప్పుడు బిజినెస్ ఫ్రెండ్స్ కూడా. అందుకే ఈ బర్త్ డే పార్టీకి వచ్చాడు మేఘ్. ముందుగా వచ్చిన వాళ్ళందరూ ఇప్పటికే రెండు రౌండ్లు డ్రింక్ పూర్తి చేశారు. మంచింగ్ కోసం చికెన్ ముక్కలు తింటూ సోది కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన మేఘ్ ను చూసి ఏంట్రా కొత్త పెళ్ళికొడుకా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావ్? చెప్తే పార్టీ ఇవ్వాల్సి వస్తుందని భయపడ్డావా? లేదంటే డబ్బుకు కక్కుర్తి పడ్డావా? బిజినెస్ పరంగా లావాదేవీలు చూసుకుని అనాకారిని పెళ్లి చేసుకుని మాకు ముఖం చూపించలేక ఆమెని మాకు పరిచయం చెయ్యలేక మదనపడుతూ నీ పెళ్లి విషయం దాచావా? అప్పటికే కాస్త ఎక్కువగా తాగి మత్తులో జోగుతూ ఉన్న దినకర్ అన్నాడు. అతనికి కాలేజ్ డేస్ నుంచి మేఘ్ అంటే అసలు గిట్టదు. ఏమిట్రా మామా పుసుక్కున అంతమాట అన్నావ్? నువ్వసలు వాడి పెళ్ళాన్ని చూడలేదు కానీ చూసి ఉంటే ఇలా అనవు అని ఒకడంటే మరొకడు చూసి ఉంటే వీడప్పుడే స్పృహ తప్పి పడిపోయేవాడురా మరొకడు వెటకారమాడాడు. అంత చండాలంగా ఉంటుందా? అలా అయితే నేను చూడకపోవడమే మంచిదైంది. శౌర్యగాని ఎంగేజ్ మెంట్ కి రాకపోవడం మరీ మంచిదైంది కిసుక్కున నవ్వాడు దినకర్. ఓ నీకట్లా అర్థమైందా అనుకున్న నీల్ నా ఖర్మరా బాబూ నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ అని తను గ్లాసులో డ్రింక్ పోసుకుని మరో చోటికి వెళ్ళి కూర్చున్నాడు. చెత్త నా కొడుకు ఏదో చెత్త వాగుడు వాగుతున్నాడు. వీళ్ళెవరికీ నేను సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. అయినా వీళ్ళతో నాకేం పని? అనుకుని కాస్త దూరంగా ఉన్న టేబుల్ పైన కూర్చుని లలిత్ తో మాట్లాడుతూ ఉన్నాడు మేఘ్.
ఒరేయ్ మామా ఏ మాటకామాట చెప్పుకోవాలిరా. ఈ మేఘ్ గాడు మంచి సుడున్నోడు. వీని పెళ్ళాముంది చూడు. ఎంత అందంగా ఉంటుందనుకున్నావ్? చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవనుకో. దేవలోకం నుండి దిగివచ్చిన దేవకన్యలా ఉంటుంది. అప్సరసను మించిన అందమనుకో. నేనైతే తను అక్కడి నుండే వచ్చిందని ఫిక్సయ్యాను. అందుకే వీడు ఎవరికీ చెప్పకుండా చూసిన వెంటనే తాళి కట్టినట్టున్నాడు అని పడిపడి నవ్వాడు సూరజ్. ఇతడు రుత్విక్, దినకర్కి ఫ్రెండ్ కమ్ రిలేటివ్. ఒక పెగ్గు గొంతులో పోసుకుని ఒరేయ్ నిజంగా అంత బాగుంటుందా? ఆమెను చూడాలన్న ఆశ పుట్టడంతో అడిగాడు దినకర్. నేను మాటల్లో చెప్పలేనురా మామా. చూడవలసిందే. ఏమి అందం ఏమి అందం పొగడడానికి మాటలు సరిపోవనుకో. నేను తను కనిపించినంత సేపు కళ్ళు తిప్పుకోకుండా అలా చూస్తూనే ఉండిపోయాను అంటే నమ్ము. ఈ మేఘ్ అదృష్టానికి కుళ్ళుకునేసరికి నాకు కడుపులో మంట కూడా వచ్చింది విచారవదనంతో అన్నాడు నీల్. పెళ్ళికి పిలవనంత మాత్రాన అతను ఏదో తప్పు చేసినట్టు భావించి ఎందుకురా వాని మీద, వాని పెళ్ళాం మీద పడి ఏడుస్తారు? వాళ్ళు అలా మాట్లాడుతుంటే విని తట్టుకోలేని సుజల్ వాళ్ళని మందలించాడు. ఓ నువ్విక్కడే ఉన్నావా? సుజల్ని చూసి సైడ్ స్మైల్ ఇచ్చిన సూరజ్. నువ్వు వాని చెంచాగానివి కదూ అందుకే వాని సైడ్ మాట్లాడుతున్నావ్. అయినా నువ్విక్కడే ఉన్నావని ఈ మాటలన్నీ వాడి దగ్గరికి మోస్తావని తెలియక అన్నాం. వాడికి చెప్పకురా బాబూ నీకు దణ్ణం పెడతాను అన్నాడు. మోస్తే మొయ్యనీ లేరా మనమేం తప్పుగా మాట్లాడామని? పొగరుగా తల ఎగరవేశాడు దినకర్. ఇలా ఒకరిమీద పడి ఒకరు ఏడుస్తూ ఉండేకన్నా చక్కగా మీరు కూడా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు కదా. ఇంకా ఎన్నాళ్ళని మీ బర్త్ డేలే చేసుకుంటూ పార్టీలు ఇస్తూ ఉంటారు? అసలు కలర్ ఫుల్గా అనిపించడం లేదురా మామా. ఎలాగూ వయసు వచ్చింది కదా. చక్కగా పెళ్ళి చేసుకుని మ్యారేజ్ డే పార్టీలు ఇచ్చుకోవచ్చు కదా మంచింగ్ అయిపోవడంతో తెచ్చుకోవడానికి అటువైపు వచ్చిన లలిత్ వీళ్ళ మాటలకు విని అన్నాడు. ఓహో నీకు నీ ఫ్రెండుకు పెళ్ళయింది కదా అని మమ్మల్ని పెళ్ళి చేసుకోమంటావా? ఇంత మంచి బ్యాచిలర్ లైఫుని వదులుకోమంటావా? కాస్త కోపంగా అని అయినా మేమేదో నీ పెళ్ళాం గురించి మాట్లాడినట్టు అంతలా బాధపడుతున్నావేంటి? వ్యంగ్యంగా అన్నాడు సూరజ్. వీళ్ళు తన, ఉర్వి గురించి మాట్లాడుకుంటున్నట్టు అనుమానం వచ్చి కొద్ది కొద్దిగా డ్రింక్ సిప్ చేస్తూ తన ఫ్రెండుతో మాట్లాడుతూ ఒక చెవి ఇటువైపు పడేసిన మేఘ్కి వీళ్ళ మాటలు స్పష్టంగానే వినిపించాయి. అల వాగుడుకి చిర్రెత్తుకొచ్చింది. కోపంతో ఊగిపోతూ వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమిట్రా నేను సైలెంట్గా ఉన్నాను కదా అని నోటికొచ్చినట్టు వాగుతున్నారు? నా భార్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అసలు తన ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరము మీకెందుకొచ్చింది? నా ఇష్టం. నేనెవర్నైనా పెళ్ళి చేసుకుంటాను. అది మీకు చెప్పాలా? చెప్పి మరీ పార్టీ ఇచ్చి ఇలా మీకు పీకలదాకా తాగించాలా? ఆ క్షణం అతడు ఉరిమిన మేఘం అయ్యాడు.
అతని బేస్ వాయిస్ని, అతని ఉగ్రరూపాన్ని చూసి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టింది. గొడవ పెద్దదయ్యేలా వుంది అనుకున్న బర్త్ డే గయ్ రుత్విక్ వాళ్ళ దగ్గరికి వచ్చి చెత్తనా కొడకల్లారా తాగి నోరు మూసుకుని ఉండలేరా? ఎవరినో ఒకర్ని కామెంట్ చేస్తే కానీ పొద్దుపోదా? ఏమన్నా అనుకోవాలి అనుకుంటే మీరు మీరు ఫ్రెండ్స్ అనుకోండి. అంతేకానీ మేఘ్ భార్య గురించి ఎందుకురా కామెంట్ చేస్తారు? ఒక అమ్మాయి గురించి అందులో ఒకరి భార్య గురించి అలా మాట్లాడడం తప్పు కదూ? మేఘుకు సారీ చెప్పండి వాళ్ళను గట్టిగా తిట్టి అతనికి సారీ చెప్పమని ఆర్డర్ పాస్ చేశాడు రుత్విక్. సారీ ఎందుకు చెప్పాలి? అనుకున్నాడేమో దినకర్ గండుగా ముఖం పెట్టాడు. ఏరా చెత్తవాగుడంతా వాగి సారీ చెప్పమంటే రోషం పొడుచుకొచ్చిందా? ముఖం కందగడ్డలా పెట్టావ్ అని మూసుకుని సారీ చెప్పరా కోపంగా అన్నాడు మేఘ్. వాడు చెప్పడని అర్థం చేసుకున్న రిత్విక్ ఇక ఈ టాపిక్ వదిలెయ్యరా మేఘ్ వాళ్ళ తరఫున నేను సారీ చెప్తున్నాను అని సారీ చెప్పాడు. నువ్వెందుకురా సారీ చెప్పడం? తప్పు చేసిన వాళ్ళు చెప్పాలి కానీ ఉక్రోషంతో దినకర్ని చూశాడు మేఘ్. కోపంతో అతని ముక్కుపుటాలు ఎగిరిపడుతున్నాయి. కళ్ళల్లో ఎర్రటి జీర తేలింది. అది చూసి దినకర్ వాడి కోపం ఏ రేంజ్ లో ఉందో ఉంటుందో తెలుసుకదా? ఎంతైనా మంచిది సారీ చెప్దాం రా దినకర్ చెవిలో గుసగుసలాడాడు సూరజ్. సూరజ్ చెప్పింది విని I don't care పొగరుగా అన్నాడు దినకర్. ఇంకా నయం ఈ మాట మేఘుకు వినిపించలేదు. వినిపించి ఉంటే ఉప్పెనలా విరుచుకుపడేవాడు. వీళ్ళ వీపులు హూనం చేసేవాడు. ఒరేయ్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మనం ఇక్కడికి పార్టీ ఎంజాయ్ చేయడానికి వచ్చాం. గొడవ పెట్టుకోవడానికి కాదు. హాయిగా తిని, తాగి హ్యాపీగా ఎంజాయ్ చేయవలసిన టైంలో ఇలాంటి రగడ అవసరమా? అన్నాడు నీల్. ఫ్రెండ్స్ అందరూ మేఘ్కి సారీ చెప్పమని దినకర్ని రిక్వెస్ట్ చేయడంతో ఇక చెప్పక తప్పదు అని తప్పలేదు అతనికి. ఎటో చూసి సారీ అన్నాడు. నా ఉర్విని కామెంట్ చేసేటప్పుడు గొంతు పెద్దగా లెగిసింది. ఇప్పుడు సారీ చెప్పేటప్పుడు ఏమైంది? పాతాళంలోకి కూరుకుపోయిందా? గొంతు పడిపోయిందా? నాకు వస్తున్న కోపానికి ఒక్క పోటు పొడిచాను అంటే సారీ అనే శబ్దం గొంతుని చీల్చుకుని మిన్ను అంటేలా వినిపిస్తుంది. పొడవమంటావా? అని అక్కడ ఉన్న ఖాళీ బీర్ సీసాని పగలగొట్టి చేత్తో పట్టుకుని దినకర్ గొంతు దగ్గర పెట్టాడు మేఘ్. ప్లీజ్ మేఘ్ వాణ్ణి వదిలెయ్ చెయ్యి పట్టుకుని ఆపి రిక్వెస్ట్ చేశాడు రుత్విక్. ఒరేయ్ లలిత్ ఇక్కడ్నుండి వీణ్ణి తీసుకుని పోరా అని కనుసైగ చేశాడు రుత్విక్. లలిత్ మేఘ్ చేతిలో ఉన్న పగిలిన బాటిల్ని తీసి పక్కన పడేసి పద ఇంటికి వెళ్దాం ఇంకా ఇక్కడ ఉండడం మంచిది కరెక్ట్ కాదు అని చెయ్యి పట్టి లాగాడు.
వాడు సారీ చెప్పడం నాతోపాటు ఇక్కడున్నవాళ్ళందరికీ గట్టిగా వినిపించాలి. అది కూడా మూడుసార్లు చెప్పాలి. అప్పుడే నేను క్షమిస్తాను. ఇక్కడ్నుండి వెళ్తాను. అంతవరకు వెళ్ళను మొండిగా అన్నాడు. అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు మేఘ్. అక్కడ ఉన్న వాళ్ళందరూ దినకర్ని కోపంగా చూశారు. సారీ చెప్పకపోతే అందరూ కలిసి నన్ను తన్నేలా ఉన్నారు అనుకుని సారీ మేఘ్ తప్పయింది. నన్ను క్షమించు అని గట్టిగా అందరికీ వినిపించేలా అన్నాడు. అప్పటికి కానీ మేఘ్ ఈగో సాటిస్ఫై కాలేదు. కోపం చల్లారలేదు. వాడు సారీ చెప్పాడు కదా ఇక వెళ్దాం పద. అని అతని చెయ్యి పట్టుకుని కారు పార్కింగ్ దగ్గరికి తీసుకుని వచ్చాడు లలిత్. మీ డ్రైవర్ వచ్చాడా? చుట్టూ చూసి అన్నాడు లలిత్. వీళ్ళు ఇలాంటి వాళ్ళని తెలియక రాత్రికి ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇక్కడే ఉందామని డ్రైవర్ని తీసుకుని రాలేదు కచ్చాగా అన్నాడు మేఘ్. సరే మా డ్రైవరున్నాడు. అతడు డ్రైవింగ్ చేస్తాడు. నీ కారులో వెళ్దాం. నా కారుని సుజల్ తీసుకుని వస్తాడు. ఎందుకంటే వాడు కారు తేలేదు. నా కారులోనే వచ్చాడు అని సుజల్ని పిలిచి ఒరేయ్ రేపు ఉదయం నా కారు తెచ్చి నాకివ్వు. ఇదిగో కీ అని అతని కారు కీని సుజల్కి ఇచ్చాడు లలిత్. డ్రైవర్ డ్రైవింగ్ చేస్తుండగా లలిత్, మేఘ్ ఇద్దరూ వెనక కూర్చుని ఇంటికి బయలుదేరారు. కారు హారన్ చప్పుడు విన్న వాచ్ మెన్ మాణిక్యం. చిన్నయ్యగారు రాత్రికి రానని చెప్పి వెళ్ళారు. ఇంతలోనే తిరిగి వచ్చారు. ఎంతైనా పెళ్ళయిన తర్వాత అయ్యగారు చాలా మారిపోయారు. అందమైన భార్యని ఇంట్లో వదిలి ఎక్కడ రాత్రంతా గడపాలి అంటే కష్టంగా ఉంటుంది అనుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. చిన్నగా లేచి వచ్చి గేటు తీశాడు. కారు గేటు బయటనే ఆగి ఉంది. అందులో నుండి తూలుతూ మేఘ్ దిగాడు. వాచ్ మెన్ అతను పడిపోకుండా పట్టుకున్నాడు. మేఘ్ కారు నేను ఉదయం పంపిస్తాను అని చెప్పి డ్రైవర్ తో కారుని you turn చేయించుకుని వెళ్ళాడు లలిత్. మేఘ్ కొద్దిగానే తాగాడు. కాకుంటే అతను ఉర్విపై చేస్తున్న కామెంట్స్ని వింటూ కోపంతో సోడా కలుపుకోకుండా రా తాగాడు. దాంతో అతనికి నిషా బాగా ఎక్కింది. మాణిక్యం సపోర్ట్ తో చిన్నగా నడుస్తున్నాడు. ఆఫీస్ వర్క్ ఉంటే చేసి అప్పుడే నడుము వాల్చింది ఉర్వి. ఆయన రాత్రికి రానని చెప్పారు. మరి ఈ కారు చప్పుడేంటి? అనుకుని పడుకుని ఉన్నది కాస్త లేచి వచ్చి వీధి గుమ్మం తలుపు తీసింది. ఆమెకు మేఘ్ వాచ్ మెన్ సపోర్ట్ తో రావడం కనిపించింది. ఆమె ఎదురు వెళ్ళి మీరు వదలండి నేనింట్లోకి తీసుకెళ్తాను అంది. అతను అలాగే అన్నట్టుగా తల ఊపి మేఘ్ని పట్టుకున్న తన చేతుల్ని వెనక్కి తీసుకున్నాడు. ఉర్వి అతని నడుము చుట్టూ చెయ్యి వేస్తే అతడు ఆమె మెడమీద తన చెయ్యి వేశాడు. మెల్లగా నడుచుకుంటూ తన పడకగదికి తీసుకుని వచ్చింది. అతను ఇందాక జరిగిన గొడవ మర్చిపోకుండా తాగిన మైకంలో ఏదేదో వాగుతున్నాడు.
అతడు మత్తులో వాగడం, త్వరగా ఇంటికి తిరిగి రావడం చూసి పార్టీలో ఏదో గొడవ జరిగిందని అర్థమైంది ఉర్వికి. కానీ అది తనవల్లే అని ఆమెకు తెలీదు. తెలిస్తే ఆమె తట్టుకోగలదా? లేదని మేఘకి తెలుసు. అతడు డ్రెస్ మార్చుకోకుండానే మంచం మీద పడి నిద్రపోయాడు. బాగా హర్ట్ అయిన అతడు నిద్రలో అతని స్నేహితులతో గొడవ పడుతూ ఉన్నాడు. దాని తాలూకు కలవరింత ఆమెకు వినిపిస్తూనే ఉన్నాయి. కథ కొనసాగుతుంది. నా కథ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి. Thank you.